Hi viewers, welcome to our channel. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ హారికా హాసిని బ్యానర్పై సూపర్ స్టార్ మహేష్ బాబు, మాటల రచయిత త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో చిన్నబాబు నిర్మిస్తున్న చిత్రమే గుంటూరు కారం. ఇక ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషనల్ కార్యక్రమాలు ఊపందుకున్నాయి. కొన్ని వివాదాలు, కొన్ని సానుకూలతల మధ్య భారీగా బడ్జ్ కూడా అయితే క్రియేట్ చేసుకుంది. ఇక దాంతో ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ అయితే భారీ స్పందన కల్పిస్తుంది. ఈ అడ్వాన్స్ బుకింగ్ వివరాల్లోకి వెళ్తే గుంటూరు కారం సినిమాకు ఓవర్సీస్లో భారీగా కలెక్షన్స్ అయితే అడ్వాన్స్ బుకింగ్ రూపంలో రాబడుతుంది. ఇక ఇప్పటికే యూకే, అమెరికాలో బుకింగ్స్ ఓపెన్ కావడంతో పాటు భారీగా వసూలను అయితే నమోదు చేసుకుంది. ఇక ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, గల్ఫ్ దేశాల్లో ఈ సినిమా బుకింగ్స్ ఓపెన్ కావాల్సి ఉంది. ఇండియాలో కూడా ఇంకా బుకింగ్స్ అయితే నమోదు కాకపోవడంతో అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్ల విషయంలో క్లారిటీ అయితే లేకపోయింది. ఇండియాలో గుంటూరు కారం సినిమా అడ్వాన్స్ బుకింగ్ విషయానికి వస్తే కేవలం బెంగళూరులో ఓపెన్ చేశారు. ఇక బెంగళూరులో 130 షోలకు అడ్వాన్స్ బుకింగ్ అయితే ఓపెన్ చేయగా ఇప్పటి వరకు 30% openings అయితే నమోదు చేసింది. ముందస్తు బుకింగ్ ద్వారా ఇప్పటికే ఈ సినిమా 50 లక్షల రూపాయల గ్రాస్ వసూళ్లను అయితే రాబట్టింది. యూకేలో గుంటూరు కారం సినిమాకు మంచి స్పందన అయితే లభిస్తుంది. ఇక ఈ మూవీని ప్రదర్శించేందుకు 94 లొకేషన్స్లో బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. దాదాపు 150 షోలలో ప్రదర్శించేందుకు ఏర్పాట్లయితే చేశారు. ఇప్పటికే 13,000 టికెట్లయితే అమ్ముడుపోయాయి కూడా. ఉత్తర అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్ హై రేంజ్లో కొనసాగుతుంది. అయితే ఈ సినిమాను 400 లొకేషన్స్లో స్క్రీనింగ్ చేసేందుకు ప్లాన్ చేశారు. దాదాపు 1250 షోలు ప్రదర్శించేందుకు బుకింగ్స్ అయితే ఓపెన్ చేశారు. నార్త్ అమెరికాలో ఈ సినిమా 9,000 కే కలెక్షన్లు అయితే రాబట్టింది. త్వరలోనే ఈ మూవీ యుఎస్, కెనడాలో 1 మిలియన్ మార్క్నైతే చేరుకుననుంది. ఇటువంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మహేష్ బాబు ఫ్యాన్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.